మత్తయి సువార్త 15వ అధ్యాయము 28వ వచనమును అందరము కలిసి చదువుకుందాం. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్లే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ప్రార్థన చేద్దాం వాక్యము నిమిత్తము. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహిమగల రాజా, నీకు వందనాలు తండ్రి. స్త్రీల కూడికను బట్టి వందనాలు. నీ పాద సన్నిధి చేరినటువంటి మా అందరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి. ఈ దినము నాయన తండ్రి, చదవబడిన లేఖన భాగములో నుంచి మా అందరితో కూడా మీరు మాట్లాడండి. నీ నూతనమైన అభిషేకము నాయన వాక్యం మీద ఉంచి నడిపించండి. నన్ను కూడా జ్ఞాపకం చేసుకునండి. సిలువ చాటున మరుగుపరిచి నీ వాక్యమును సరైన రీతిగా విరిచి పంచి పెట్టుటకు కావలసిన జ్ఞానమును దయచేయండి నాయన. ప్రత్యక్షత గల మనసుతో మేము నడిపించబడటకు నీ కృపను దయచేయమని ఏసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త 15వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుతున్న చూడండి. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ఇక్కడ చదవబడినటువంటి మాట ఏంటంటే, నీవు కోరినట్లే నీకు అగునుగాక. మనము కూడా చాలాసార్లు ఏమనుకుంటాం, మన జీవితాలలో మనం కోరుకున్నట్లుగా జరగాలని కోరుకుంటాం కదా. మన మనసులో ఒకటి అనుకుంటాం, అనుకొని ఇది ఇలాగే జరిగితే బాగుంటుంది అని మనము చాలాసార్లు అనుకుంటాం. అయితే ఇక్కడ కూడా చదవబడిన లేఖన భాగంలో 21వ వచనాన్ని చూసినప్పుడు, యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. చూడండి, యేసు ప్రభు తూరు సీదోనుల ప్రాంతానికి వచ్చాడు. అండి, ఈ యొక్క చదవబడిన లేఖన భాగము మత్తయి సువార్త 15వ అధ్యాయంలో కనబడుతుంది. అలాగే మార్కు సువార్త 7వ అధ్యాయంలో కూడా మనకు కనబడుతుంది. ఆ రెండు మనము అధ్యాయాలను ప్రక్కల పక్కల పెట్టుకొని చదివితే మనకు దానిలో నుంచి అనేకమైన విషయాలు దేవుడు మనతో మాట్లాడతాడు. చూడండి, ఈమె తూరు సీదోనుల ప్రాంతంలో యేసు ప్రభు ఒకసారి వెళ్ళాడట. అక్కడికి ఆమె కనాను స్త్రీ అనే ఆమె అక్కడికి వచ్చి ఆ యొక్క దీనికంటే కూడా మార్కు సువార్త 7వ అధ్యాయంలో ఒక మాట వ్రాయబడింది చూడండి.
25వ వచనం. అపవిత్రాత్మ పట్టిన చిన్న కుమార్తె గల ఒక స్త్రీ ఆయనను గూర్చి విని, ఏంటి? ఆయనను గూర్చి విని వెంటనే వచ్చి ఆయన పాదముల మీద పడెను. ఇక్కడ కనాను స్త్రీ, కనాను స్త్రీ అంటే ఎవరు? శపించబడిన వాళ్ళు. వారి వంశము శపించబడింది. కనానీయులు శపించబడిన వారు, అన్య జనాంగం. రండి, నోవాహు బాగా తాగి మత్తుడై ఉన్నప్పుడు ఆయన కుమారులు, ఆయనకు ముగ్గురు కుమారులు, షేము, హాము, యాపేతు. హాము ఏం చేస్తాడంటే, తండ్రి తాగి మత్తుడై ఉన్న ద్రాక్షారసాన్ని తాగి మత్తుడై ఉన్నప్పుడు తన వస్త్రాలు ఊడిపోయాయి. దాన్ని చూసి అతడు ఏం చేయాలో, వెంటనే వస్త్రాన్ని కప్పి ఏదో ఒకటి చేయాలి. ఏం చేశాడు? ఆ విషయాన్ని మిగతా ఇద్దరు అన్నదమ్ములకు చెప్పాడు. ఈ విషయం తెలిసి నోవాహు ఉదయకాలం వేళ చాలా బాధపడి హామును శపించాడు. ఆ హాము కుమారుడే కనాను. ఈ కనాను కుమార్తె ఎవరు? శపించబడినటువంటి స్త్రీ. అంటే ఒక అన్య జనాంగం. చూడండి, అన్య జనాంగంలో ఉంది. ఎవరి గురించి వినిందంట? యేసు ప్రభువును గురించి వినింది. విని వెంటనే లేచింది. నీవు లేచి ఏం చేస్తుందమ్మా అక్కడ? ఆయన పాదముల మీద పడెను. ఏంటి? నీవు కోరినట్టే నీకు అగునుగాక అని యేసు ప్రభు అంటున్నాడు. అలా అనడానికి కారణం ఏంటంటే, కనాను స్త్రీ ఏం చేస్తుంది? ఒక అన్యురాలు ఏం చేస్తుంది? యేసు ప్రభువు ఆ ప్రాంతానికి వస్తున్నాడు అని తెలిసింది. సిరోఫెనికియా వంశస్థురాలు, గ్రీసు దేశస్థురాలు అని ఉంది ఆమెను గురించి. చూడండి, వెంటనే లేచిందట. ఎందుకు లేచింది అంటే కారణం ఉంది. ఆమె జీవితంలో ఒక పెద్ద గాయం ఉంది. ఏంటంటే తనకున్నటువంటి కుమార్తె దయ్యము పట్టినదై ఏంటంట, 22వ వచనం చూడండి. ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహుబాధపడుచున్నదని కేకలు వేసెను. ఎందుకు ఆమె వచ్చింది? యేసు ప్రభు వచ్చాడనే విషయం తెలియగానే పరుగులాడుకుంటూ వస్తూ ఉంది. వెంటనే లేచింది. అమ్మో, ఇదే మంచి అవకాశం, ఈ అవకాశాన్ని నేను చేయి జారి విడిచిపెట్టకూడదు అని ఏం చేస్తూ ఉంది? పరిగెత్తుకుంటా వచ్చింది. ఆయన పాదాల మీద పడింది. కారణం ఏంటంటే తన కుమార్తెకి ఏం పట్టిందట? దయ్యము పట్టింది. చూడండి, ఇంట్లో దయ్యం పట్టినటువంటి బిడ్డ ఇంట్లో ఉంటే ఆ బిడ్డ తన్ను తాను గాయపరుచుకుంటూ ఉంటుంది, గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది, ఇల్లంతా అల్లకొల్లోలంగా చేస్తూ ఉంటుంది, ఇంట్లో తల్లికి నెమ్మది లేకుండా చేస్తూ ఉంటుంది, ఇంట్లో వస్తువులన్నీ పగలగొడుతుంటుంది. ఇంకా ఆ ఇంటి పరిస్థితుల్లో ఆ వాతావరణం ఎలాగుంటుంది? ఆమె బహు బాధపడింది.
కాబట్టి బహుబాధపడుతున్న తన కుమార్తె విషయంలో కూడా ఆమె తొందరగా డెసిషన్ తీసుకుంది. తీసుకొని యేసయ్య పాదముల మీద పడింది. పడి ఏం వేడుకుంటుంది? నా కుమార్తెకు దయ్యము పట్టింది, దయచేసి ఆమెను విడిపించమని కేకలు వేసింది. అంటే ఏం చేస్తుందంటే ప్రార్థన చేస్తూ ఉంది, విన్నవించుకుంటుంది. ఎవరికి? యేసయ్య దగ్గరికి. చాలా ప్రదేశాలు తిరుగుతూ ఉంటారు, నాకు విడుదల కావాలా, నేను స్వస్థత పొందాలా, నాకు ఈ అవసరత తీరాలా, ఈ అవసరత తీరాలని చాలామంది కోరుకుంటారు. ఆ రీతిగానే ఈ కనాను స్త్రీ కూడా ఒక కోరికను కలిగి ఉంది. ఆ కోరిక నిమిత్తము ఏం చేస్తుంది? అక్కడికి ఇక్కడికి తిరగటంలో వేరే వేరే ప్రదేశాలు ఏమో ఇంతకు ముందు ఏమైనా తిరిగిందేమో, ఎక్కడ ఏమి స్వస్థతలు జరగలేదేమో. ఇక యేసు ప్రభును గురించి వినింది, అక్కడికి వెళ్తే ఖచ్చితంగా నా కుమార్తె స్వస్థత నొందుతుందని ఆయన పాదాల మీద పడింది. అంటే ఇప్పుడు తన డెసిషన్ ఎలా ఉంది? సరైన రీతిగా డెసిషన్ తీసుకుంది. పోయి యేసయ్య పాదాల మీద పడి ఏమంటుందంటే చూడండి, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేశాను. కేకలేస్తా ఉంది, ప్రభువా ఎలాగైనా సరే నా కుమార్తెను ఆ దయ్యం నుంచి విడిపించు ప్రభువా అని కేకలేస్తుంది. కేక వేయడం అంటే ప్రార్థిస్తుంది. అయితే అక్కడ చూడండి, యేసు ప్రభు ఒక్క మాట మాట్లాడలేదు. చూడండి 23వ వచనంలో చూడండి, అందుకైన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు, ఇప్పుడు యేసు ప్రభుతో విన్నవించుకుంటుంది, యేసు ప్రభు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి శిష్యులు, యేసు ప్రభుతో కూడా ఉన్నటువంటి శిష్యులు ఏమంటున్నారు? ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది గనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా. ఇప్పుడు ఎవరు వేడుకుంటున్నారు? శిష్యులు వేడుకుంటూ ఉన్నారు. ఇంతవరకు ఆమె వేడుకుంటుంది. ఆమె వేడుకుంటుంటే ఏ మాత్రము జవాబు రాలేదు. చూస్తా ఉన్నాడు, ఏం మాట్లాడలేదు. కానీ శిష్యులు ప్రార్థన మొదలెట్టారు. అయ్యా ఈమె మన వెంట వస్తుంది, ఊరికి కేకలేస్తుంది, ఈమెను ఏ విధం చేతనైనా పంపించి వేయి అని వాళ్ళు వేడుకున్నారట. వేడుకున్నప్పుడు అక్కడ అప్పుడు దేవుడు మాట్లాడడము, యేసు ప్రభు మాట్లాడడం చూడండి. ఆయన ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకు నేను పంపబడలేదనెను. ఎవరి కోసం వచ్చాడంటే యేసయ్య? ఇశ్రాయేలీల వంశంలో నశించిన వారి కోసం నేను వచ్చాను, నీ కోసం ఏం రాలేదమ్మా నేను ఈ లోకానికి. ఎవరి కోసం వచ్చాను? ఆమె వేడుకుంటుంది, ఆమె ఆర్తనాది వినటం లేదు, అసలు దానికి సమాధానం ఇవ్వటం లేదు. ఇప్పుడు శిష్యులు వేడుకుంటుంటే ఏమంటే, నీ కోసం నేను రాలేదమ్మా, నేను వచ్చింది ఇశ్రాయేలీల కోసం వచ్చాను. అంటే ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయంలో ఏముందంటే, ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 2వ వచనాన్ని చూడండి. నీ దేవుడైన యెహోవా వారిని నీకు అప్పగించినప్పుడు నీవు వారిని హతము చేయవలెను. అంతేకాదు 1వ వచనం నుంచి చదువుతాను చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. నీవు స్వాధీనపరచుకొనబోవు దేశములోనికి నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చి బహుజనులను అనగా సంఖ్యకును బలమునకు నిన్ను మించిన హిత్తీయులను, గిర్గాషీయులను, అమోరీయులను, కనానీయులను, పెరిజ్జీయులను, హివ్వీయులను, యెబూసీయులను 7 జనములను నీవు నీ ఎదుట నుండి వెళ్ళగొట్టిన తర్వాత నీ దేవుడైన యెహోవా వారిని నీకు అప్పగించినప్పుడు నీవు వారిని హతము చేయవలెను, వారిని నిర్మూలము చేయవలెను, వారితో నిబంధన చేసుకొనకూడదు, వారిని కరుణింపకూడదు. ఇక్కడ కనాను స్త్రీ ఏమంటుంది? దావీదు కుమారుడా నన్ను కరుణించుము అంటుంది. ఇక్కడ ఏమని రాయబడింది పాత నిబంధనలో? కనానీయులను ఏమంట? కరుణింపకూడదు అని రాయబడింది. అందుకే యేసు ప్రభు అక్కడ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు. అయితే శిష్యులు ఎప్పుడైతే వేడుకున్నారో అప్పుడు సమాధానము ఇవ్వడము ప్రారంభించాడు. చూడండి, తర్వాత ఆ మాట అంటే మామూలుగా అయితే గాన హర్ట్ అవుతాం కదా. నేను ఎంత దూరం నుంచి ఆయన వచ్చాడని వచ్చాను కదా, ఈయనేంటి ఇలా మాట్లాడుతూ ఒక మాట మాట్లాడు ఇంకేం మాట్లాడుతున్నాడు, ఆ వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. నేను ఎవరి కోసం వచ్చాను అంటున్నాడు? ఇశ్రాయేలీల్లో నశించిన గొర్రెల యొద్దకు వచ్చిన నీ కోసం నేను రాలేదంటున్నాడు. ఇలాంటి మాటలు విన్నప్పుడు ఎంతో బాధ కలుగుతుంది. ఆమె ఏమంటుంది? దావీదు కుమారుడా నన్ను కరుణించు, నన్ను కరుణించు అని అంటూ ఉంది. కరుణించడం కాదు కదా, ఒక మాట కూడా మాట్లాడటం లేదు. చూడండి, అయినను 25వ వచనం చూడండి. అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయము చెయ్యమని అడిగింది. చూడండి, అయినా కూడా ఆమె సంబోధిస్తున్న పదము చూడండి ఎలా ఉందో, ప్రభువా. ఏమంటుంది? ఆ మాట అన్న కూడా ఆమె ఏమాత్రము తగ్గిపోకుండా, ఏమాత్రము వ్యసనానికి లోను కాకుండా ఏమంటుంది? ప్రభువా నాకు సహాయము చేయుమని అడిగింది. అంటే ఆమె ఇంటి దగ్గర డిసైడ్ అయింది, ఎట్టి పరిస్థితిలో కూడా నేను ఈరోజు యేసయ్య దగ్గర నేను ఆశీర్వాదం పొందుకోవాలి. ఏంటి? నా బిడ్డకు పట్టినటువంటి ఆ దయ్యము వదలగొట్టుకొని సమాధానము కలిగి నేను ఇంటికి వెళ్ళాలని డిసైడ్ అయింది. కాబట్టి యేసు ప్రభు అంటున్న మాటలను ఏమాత్రము కూడా పట్టించుకోవటము లేదు. చూడండి, అయినా కూడా ఆమె ఏమంటుంది? ప్రభువా దయచేసి నాకు సహాయం చేయి ప్రభు.
ఎలాగా తన్ను వేడుకుంటుందో చూడండి. తర్వాత చూడండి, అందుకైన పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని. ఎంత మాట అంటే డైరెక్ట్గా నీవు ఒక కుక్కవు అని అంటున్నావు. ఎవరు? సద్బోధకుడు యేసు ప్రభువే డైరెక్ట్గా ఏమంటున్నాడు? నీవు కుక్కవని డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు. ఇంకోటి ఏంటంటే మత్తయి సువార్తలో 6వ అధ్యాయము 7వ అధ్యాయము 6వ వచనం చూడండి. పరిశుద్ధమైంది కుక్కలకు పెట్టకుడి, మీ ముత్యములు పందుల ఎదుట వేయకుడి, వేసినెడల అవి ఒకవేళ వాటిని కాళ్ళతో తొక్కి మీ మీద పడి మిమ్మును చీల్చివేయును. అంటే కుక్కలకు ఏమేయకూడదంట? పరిశుద్ధమైంది వేయకూడదు. కుక్కలకంటే ఇప్పుడు ఇక్కడ అంటున్నది ఏంది? ఏమంటున్నాడు? కుక్క, కుక్క పిల్లలు అంతా ఒకటే, కుక్క జాతి అదంతా. కుక్కకు పుట్టిన పిల్లల్ని కుక్క పిల్లలు అంటారు, అవునా? వేరే పేరు ఏమన్నా ఉంటుందా? అంటే కుక్కల ఎదుట పరిశుద్ధమైంది వేయకూడదు అంటే ఎంత తక్కువ చేసి యేసయ్య మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు అలాగ తక్కువ చేసి మాట్లాడుతున్నాడు చూద్దాము. చూడండి, రోమా పత్రిక 11వ అధ్యాయము 12వ వచనం చూడండి. వారికి రోషము పుట్టించుటకై వారి త్రొట్టుపాటు వలన అన్యజనులకు రక్షణ కలిగెను. ఇక్కడ రాయబడిన భాగాన్ని మనం పరిశీలన చేస్తే ఏలియా అంటున్నాడు, ప్రభువా నేనొక్కడే రోషము కలిగినటువంటి వాడను అంటే, అట్లేం లేదు బాబు, ఏలియా బాబు, అలాంటిది ఏమి లేదు, నీ బయలుకు ముక్కని వాళ్ళు 7,000 మంది ఉన్నారు అని అక్కడ మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా బయలుకు ముక్కని వాళ్ళు 7,000 మంది విశేషముగా ఉన్నారు. అయితే చూడండి, నేటి వరకు దేవుడు వారికి నిద్రమత్తు గల మనసును, చూడలేని కన్నులు, వినలేని చెవులను ఇచ్చి ఉన్నాడని వ్రాయబడి ఉంది. అంటే వాళ్ళకు ఒక భ్రమ ఉండటం వలన వారు దేవుని చెంతకు రాలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళకి రోషం పుట్టించడానికి ఎవరికి రక్షణ కలగజేస్తున్నాడట? అన్యజనులకు రక్షణ కలగజేస్తూ ఉన్నాడట. చూడండి, ఇప్పుడు ఇక్కడ మనం చదవబడిన లేఖన భాగంలోనికి వస్తాము. పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, ఇక్కడ రొట్టె ఎవరికంట? ఇశ్రాయేలు జనాంగానికి రొట్టె అవసరం. దేవుడు అంటున్నాడు, రొట్టె అనేది ఇశ్రాయేలు వంశానికి సంబంధించింది. ఈ రొట్టెను తీసుకొని పోయి కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదంటున్నాడు. అంటే అన్య జనాంగానికి వేయడము యుక్తము కాదని అన్నాడు. అందుకు ఆ మాట అంటే డైరెక్ట్గా ఎవరైనా కుక్క అంటే ఒప్పుకుంటావా? ఒప్పుకుంటామా? ఈ చర్చి కాకపోతే ఇంకొక చర్చి, ఏం సేవకుడు ఆ సేవకుడు, ఏంటి మాటలు అవి, బోధకుడు అంటున్నాడు కుక్క గిక్క అంటాడు, సహాయం చేయని అంటాడు, ఒక మాట పలకడు. ఇలాంటివి ఎన్ని మాటలు వచ్చి సంఘమును వదిలేసి వెళ్తారు. ఆమెను ఎంత తక్కువ చేసి మాట్లాడుతున్నప్పటికీ కూడా ఏ మాత్రము కూడా తాను ఏం చేస్తుంది, ఆ మాటలన్నిటినీ కూడా ప్రక్కకు త్రోసివేసింది. త్రోసివేసి ఏం చేస్తూ ఉంది? ఎంత శ్రేష్టమైన మాట ఆమె మాట్లాడుతుందో చూడండి. ఏమంటుంది ఆమె? నిజమే ప్రభువా అంటే ఏమంటుంది ఆమె? నేను కుక్కనే ప్రభువా, నేను కుక్క పిల్లనే, నిజమే ప్రభువా. ఒక మాట అంటే మనము నిజమే అంటామా? ఆహా, నన్ను ఎట్లంటివి, నువ్వు కుక్క అంటావా, నువ్వు పంది, నువ్వు ఏమో గాడిది, ఏదేందో అని నాలుగు మాటలు అనేసి నువ్వు కుక్క అంటావా, నువ్వు నేను 10 మాటలు అంటానని చెప్పి నాన్న ఒక మాటలు అంటాం కదా. కానీ అక్కడ ఆమె ఏమంటుంది? నిజమే ప్రభువా, నేను కుక్క పిల్ల లాంటి దాన్ని. అయితే చూడండి, అసలు యేసు ప్రభు హృదయాన్ని కరిగించేటటువంటి మాటలు ఆమె మాట్లాడుతుంది. ఏంది? కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పాను. కుక్క పిల్లలు కూడా ఏం చేస్తాయి? యజమానుల ఇంట్లో బల్ల భోజనం చేస్తున్నప్పుడు కింద పడుతుంటే కుక్క పిల్లలు ఏం చేస్తాయి? వాటిని తింటాయి కదా. అలాగైనా సరే కరుణించు. అంత చాలా తన్ను తాను చాలా డౌన్కి పూర్తిగా తగ్గించుకొని ఆమె మాట్లాడుతుంది. అందుకు చూడండి, అందుకు యేసు అంట. ఏమంటున్నాడు?
అందుకు యేసు, అమ్మా
అందుకు యేసు అంటే ఆమె అనిన ఆ మాటలకి ఇక యేసయ్య హృదయం ఏమైపోయింది?
కరిగిపోయింది.
అందుకు యేసు అనే మాట వచ్చింది. ఏండి, రొట్టె అంటే ఏంటంటే వాక్యము. మనము ఆదివారము పూట ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఇది నా శరీరము అని అంటారు కదా. శరీరము అన్నప్పుడు ఎవరి శరీరం అది? యేసయ్య శరీరం. యేసయ్య వాక్యానికి సాదృశ్యం ఉంది. ఏమండి, ఇక్కడ ఎవరైతే నా యందు మీరును మీ యందు నేనును నిలిచి ఉన్న యెడల మీరు ఏది అడుగుతారో మీకు ఇష్టమైనది ఏదో అది నేను ఖచ్చితంగా ఇస్తానని యోహాను సువార్త 15వ అధ్యాయంలో ఉంది. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న యెడల మీరేది అడుగుతారో అది మీకు ఖచ్చితంగా ఇవ్వబడుతుందని చెప్పబడి ఉంది. అంటే ఆమె ఏం చేస్తుంది తెలుసా?
రొట్టె వాక్యం కదా, రొట్టె దేనికి సాదృశ్యంగా ఉంది? వాక్యానికి సాదృశ్యంగా ఉంది. ఈ వాక్యం ఎవరికంట? ఇశ్రాయేలు జనాంగానికి. కానీ ఆమె ఏమంటుంది? అయ్యా ఆ వాక్యం నాకు కావాలి. యజమానులు తింటున్నప్పుడు కింద పడినటువంటి ఆ యొక్క బల్ల కింద పడిన రొట్టె ముక్కలైనా చాలు నాకు, వాటితోనైనా సరే నేను బ్రతుకుతాను అని, వాటితోనైనా నేను తృప్తి పడతాను, ఆ రొట్టె ముక్కలు ఇవ్వు ప్రభువా అని కోరుకుంటా ఉంది. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏం తెలుసా? అందుకు యేసు ఏమంటున్నాడు? అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్లే నీకు అగునుగాక అని ఆశీర్వదించాడు. అండి ఇక్కడ ఇదంతా మనం చదివాం కదా, దీంట్లో ఒక శ్రేష్టమైన మాట దాగి ఉంది. నీవు కోరినట్టే నీకు అగునుగాక అనే అంశము నీ జీవితంలో ఎప్పుడు జరుగుతుందంటే, యేసయ్య ఆ ప్రాంతానికి వచ్చాడని విన్నది, వెంటనే లేచింది, ఆయన పాదాల మీద పడింది, వేడుకుంటూ ఉంది, వాక్యము నాకు కావాలి ప్రభువా, నీవు నాకు కావాలి ప్రభువా అని అడుగుతుంది. నిజంగా లోకంలో చాలామంది కూడా నాకు ఇది కావాలా అది కావాలని కోరుకుంటారు. కానీ ఎప్పుడు నీకు నీవు కోరినట్టే నీకు జరుగుతుంది అంటే యేసయ్య పాదాలు పట్టుకున్నప్పుడు, యేసయ్య చెంతకు వచ్చినప్పుడు, యేసయ్య నువ్వు ఎప్పుడైతే యేసయ్య కరుణించే వరకు మాటి మాటికి మాటి మాటికి ఆ కనాను స్త్రీ ఎన్ని మాటలన్నను ఏమి చేసినా కూడా తన్ను తాను తగ్గించుకుంటూనే వస్తుందో అలాంటి వారికి ఏం జరుగుతుందంట? వారి జీవితంలో ఏం జరుగుతుంది? నువ్వేది కోరుకుంటావో అదే నీ జీవితంలో జరుగుతుంది. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే మనం కోరుకున్నట్టు ఎందుకు జరగటం లేదు అనే ప్రశ్న మనకు వస్తుంది. అవునా? ఎందుకు రావటం లేదు అంటే ఇది కారణం. అంటే వాక్యాన్ని నువ్వు రిసీవ్ చేసుకోవడానికి ఇష్టపడటం లేదు, యేసయ్య పాదాలు పట్టుకోవడానికి ఇష్టపడటం లేదు. చూడండి, అక్కడ ఆమె ఫస్ట్ యేసయ్య పాదాలు పట్టుకుంది కదా. ఫస్ట్ యేసయ్య పాదాలు ఆమె పట్టుకుంది. చూడండి, ఆమె ప్రార్థన ఎలా ఉందంటే ఇతరులను ప్రార్థించేలా చేసింది. ఆమె ప్రార్థన ఎలా ఉంది? ఇతరులను ప్రార్థించేలా చేసింది. అంటే ఇక్కడ నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటంటే మొదట నీవు ప్రార్థన చేసుకోవాలి, ఆ తర్వాత ఇతరుల మీద భారము మోపాలి. ఇప్పుడు అలా ఉన్నారా? అలా లేరు. ఎంతసేపు ఉన్నా నేను గుర్రు పెడతాను, మీరు మొర పెట్టండి సేవకులకు చెప్తున్నారు. కానీ కనాను స్త్రీ మొదట తాను వేడుకుంటుంది.
తాను మొరపెట్టుకుంటుంది, తాను కేకలేస్తుంది, తాను యేసయ్య పాదాల మీద పడుతుంది. ఆ పడిన తర్వాత అది చూసి శిష్యులు ఆమె కోసము మొర పెడుతూ ఉన్నారు. చూడండి, మొర పెట్టడమే కాదు, ఆమె తన్ను తాను తగ్గించుకుని ఆశీర్వాదము వచ్చేంత వరకు తన్ను తాను తగ్గించుకున్నది. తగ్గించుకొని ఏం చేస్తూ ఉంది? ఏ విధము చేతనైనా ప్రభువా నీవు నాకు కావాలి అంటే, నీ రొట్టె అంటే నీ వాక్యము నాకు కావాలి ప్రభువా. అలాంటి వారికి ఏం జరుగుతుందంట? నీవు కోరినట్లే నీకు అగునుగాక, నీ విశ్వాసము గొప్పది అంటున్నాడు. ఏమన్నాడు అక్కడ యేసు? అమ్మా నీ విశ్వాసము గొప్ప విశ్వాసం. అంటే యేసు ప్రభు చెంతకు వచ్చిన తర్వాత విశ్వాసముతో వేడుకోవడము నేర్చుకోవాలి. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని ఏం చేస్తుంది? స్వస్థపరుస్తుంది. కాబట్టి ఆమె విశ్వాసము ఏమైపోయింది? తన కుమార్తె యొక్క రోగము, తన కుమార్తె యొక్క దయ్యము వదిలిపోవడానికి కారణమైంది. కాబట్టి ఈ దినము నీవు ఒకటి ఆలోచించి, నీవు కోరినట్లే నీకు అగునుగాక అని దేవుడు నీ జీవితంలో కూడా అంటాడు. అయితే ఎప్పుడు ఎప్పుడు యేసయ్య చెంతకు నువ్వు రావాలి. ఆమె వెంటనే లేచింది. అది కూడా నేర్చుకోవాలి మన జీవితంలో. రెస్పాండ్, యేసయ్య పాద సన్నిధికి వెళ్ళే విషయంలో వెంటనే లేయడము, ఆయన పాదాల మీద పడడము, కన్నీరు విడిచడము, కేకలు వేయడము, విశ్వాసముతో మనము పట్టుకోవడము చెయ్యాలి. అలా చేసినప్పుడు నీ జీవితంలో ఒక గొప్ప అద్భుత కార్యము జరుగుతుంది. చూడండి, 5 రొట్టెలు 2 చేపల విషయంలో 12 గంపలు ఎత్తారు కదా. ఆ 12 గంపలు నిజంగా 12 దేశాలకు ఆ సువార్త, ఆ రొట్టె, వాక్యము 12 మంది శిష్యులు ఏం చేశారు? గంపల మీద ఎత్తుకొని 12 దేశాలు మొత్తము 12 మంది మొత్తము ఆ యొక్క సువార్తను అన్ని దేశాలకు వ్యాప్తి చెందేటట్లు చేశారు. అక్కడ కూడా 5 రొట్టెలు అంటే ఏంటి? వాక్యమనే. ఆ వాక్యాన్ని వాళ్ళు నెత్తిన పెట్టుకొని వెళ్ళారు. మరి విత్తబడుతున్నటువంటి వాక్యాలు మనము నెత్తిన పెట్టుకొని వెళ్ళాల్సిన రోజులు ఇవి. ఇప్పుడు వాక్యము సమృద్ధిగా ఉంది. పిలుపు ఉన్నవాడు, పిలుపు లేనివాడు అందరూ చెబుతున్నారు. కానీ మనం బేరీజు వేసుకొని వేటిని వింటే మనం ఆత్మీయంగా ఎదగగలము అని మనం ఆత్మీయంగా పిలుపు ఏర్పాటు కలిగినటువంటి సేవకుల ద్వారా నేర్చుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంతేగాని ఏది ఎక్కడ విన్నా కూడా వాక్యమేలే, ఏదైనా దేవుని మందిరమేలే కాదు, ఎట్టి పరిస్థితిలో కాదు. దేవుని పిలుపు ఏర్పాటు ఉన్నప్పుడు ఆ వాక్యము ఆ సేవకుడు కానీ ఆ సేవకురాలు కానీ మాట్లాడుతున్నప్పుడు తెలియకుండానే వారి హృదయములో మంట పుడుతుంది.
లేకపోతే ఏమవుతుందంటే వక్తలు వాక్యాలు చెబుతూ ఏం చేస్తున్నారంటే ఎంతగానో కల్మషము చేస్తున్నారు సంఘాలను. కాబట్టి ఈ దినము విత్తబడుతున్న ఈ మాట హృదయములోకి తీసుకుందాం. నీవు కూడా ఎన్నో కోరికలను కలిగి ఉండొచ్చు. అయితే నీ కోరికలు నీకు కలగాలంటే వీటిని కలిగి ఉండాలి. అర్థమైంది కదా? మనం ఏమేమి చెప్పుకున్నామో మనకు అర్థమైంది కాబట్టి వాటి యందు మనము శ్రద్ధ నిలిపి ఇది మొదలుకొని మనము మన జీవితంలో కూడా దేవుడు మనము కోరుకున్నట్టు దేవుడు చెయ్యాలని ఆశిస్తాం. అలా కావాలి అంటే యేసయ్య చెంతకు వెళ్ళాలి, ప్రార్థన చెయ్యాలి. తర్వాత ఓపికతో సమాధానం వచ్చేంత వరకు విశ్వాసములో ఎక్కడా కోల్పోకుండా, ఎటువంటి వ్యతిరేక పరిస్థితులు వచ్చినా ఏ విధముగా తగ్గిపోకుండా, నీ విశ్వాసము కోల్పోకుండా యేసయ్యను వెంబడించాలి. అలా వెంబడించినప్పుడే మన జీవితంలో అద్భుత కార్యాలను చూడగలుగుతాం. చూడండి, సార్ విషయంలో 2002లో చాలా భయంకరమైన వ్యాధితో బాధపడ్డాడు కదా. తర్వాత నాకు మారు మనసు 2004లో వచ్చింది. మారు మనసు వచ్చిన తర్వాత ఎప్పుడే కానీ నేను ఎవరి దగ్గర ఒక సేవకుడి దగ్గరికి వెళ్ళి, అంటే వెళ్ళొద్దని కాదు, నా వ్యక్తిగత అనుభవం చెప్తున్నా, సేవకుల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకోవచ్చు, కానీ ఎందుకో దేవుడు నన్ను అలాగ నడిపించాడు. ప్రతిసారి 10 రోజులు ఉండమంటే 10 రోజులు, 5 రోజులు ఉండమంటే 5 రోజులు, 31 రోజులున్నా, 40 రోజులున్నా, 15 రోజులున్నా, 17 రోజులున్నా, ఎన్నిసార్లు దేవుడు చెప్పాడో అన్నిసార్లు ఓపికతో నేను ఉన్నాను. అలా ఉన్నప్పుడు ఆకాశములో నుండే చెయ్యి వచ్చి సార్కి సంపూర్ణమైన విడుదల, ఆరోగ్యమును కలిగేటట్లుగా దేవుడు చేశాడు. కాబట్టి మనము చాలాసార్లు అన్నిసార్లు ప్రార్థన చేసేటప్పుడు నేను కూడా అనేక సందర్భాల్లో కృంగాను, కానీ అయితే దేవుడు నన్ను బలపరిచాడు. దేవుడు నన్ను వెన్ను తట్టి నీవు ఇలాగ చెయ్యి అలాగ చెయ్యని ఎన్నోసార్లు నేను అసలు దేవుణ్ణి ప్రశ్నించిన రోజులున్నాయి, ఇంకా ఎప్పుడు చేస్తావు ప్రభు అని. అయినా ఓపికతోనే అలా అంటున్నా కూడా నేను యేసయ్య ఎలాగ చెబుతున్నాడో అలాగ చేస్తూ వచ్చాను. అలా దానికి ఫలితంగా ఒక గొప్ప విడుదల పొందుకోవడం జరిగింది. కాబట్టి మనకు మన యొక్క జీవితాలలో జయము పొందుకోవాలి అంటే ఖచ్చితంగా మనకు ఓపిక ఉండాలి. మన జీవితములో ఎంతకైనా సరే తగ్గించుకునేటటువంటి స్థితిగతులు యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు మనకు ఉండాలి. అలా ఉన్నప్పుడే మనము జయమును సాధించగలుగుతాం. నీవు కోరినట్లే నీ జీవితంలో ఖచ్చితంగా జరిగి తీరుతుంది. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, నీకు వందనాలు తండ్రి. ఈ దినము నాయన కానాను స్త్రీ గురించి నాయన వినటానికి నువ్వు కృప చూపిన రీతిని బట్టి నీకు వందనాలు అయ్యా. కానాను స్త్రీ నా తండ్రి నీవు వస్తున్నావు ఆ ప్రాంతానికి అని తెలియగానే ఎలాగో వెంటనే లేచి నా తండ్రి అయ్యా యేసయ్య మరి నీ పాదాల మీద పడింది. దేవా, నాకు ఆ వాక్యము కావాలని కోరుకుంది, నీ పాదముల చెంత మొరపెట్టుకుంది. తనకు ఆ కుమార్తె యొక్క దయ్యము పోయేంత వరకు చెయ్యి విడిచిపెట్టలేదు ప్రభువా. అలాంటి గొప్ప విశ్వాసము కలిగి ఉండాలని నీవే నా తండ్రి ఆమె విషయంలో నువ్వు మాట్లాడావు. కాబట్టి అటువంటి గొప్ప విశ్వాసము మేము అందరము కలిగి ఉండినట్లుగా ఈ వాక్యము హృదయంలో ముద్రించండి, ఫలింపచేయండి. నీ కృపా కనికరములను మమ్మల్ని విడిచిపెట్టక మా జీవితాలలో కొనసాగుటకు నీ కృపను అనుగ్రహించమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ఏసు రక్తమే జయం, ప్రభేసు రక్తమే జయం, ప్రవేశ సంపూర్ణ జయం కలుగునుగాక, ఆమేన్.